తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే వచ్చేసింది. ఈ రోజు ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా అయితే హౌస్ అందరికీ ఒక పెద్ద షాక్ ఇచ్చేస్తున్నారు బిగ్ బాస్. ఇకపోతే హౌస్ మేట్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఒక సపోర్ట్ గెస్ట్ని అయితే వస్తూ కనిపించేశారు. ఇందులో ముఖ్యమైన వ్యక్తితో అమర్, తేజస్విని, మానస్, శివాజీతో పాటు ఇక్కడ ప్రియాంక, అలానే బోలేబాబ్ ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా టాప్ ఫైవ్లో డిజర్వ్డ్ అంటూ వాళ్ళు వాళ్ళంతా వచ్చి సపోర్ట్ని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ భాగంగానే ఇప్పుడు పృథ్వీ విష్ణుప్రియకి కూడా పెద్ద షాక్ ఇచ్చేశారు బిగ్ బాస్. అయితే ఇప్పటి వరకు పృథ్వీ మదరు వచ్చాక పృథ్వీలో చాలా చేంజెస్ కనిపించేవి. విష్ణుప్రియతో చాలా బాగా ఉండడమే కాదు, నిఖిల్ పృథ్వీలు అయితే విష్ణుప్రియని తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని ప్లాన్ కూడా వేస్తూ కనిపించేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్లాన్స్ అన్నిటికీ విష్ణుప్రియకి పాపం పెద్ద బోల్తా దెబ్బ కొట్టేలాగా చేసేసారు బిగ్ బాస్. ఇదంతా చేయడానికి కారణం కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్. తను ఇప్పుడు వరకు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వను అంటూ అమ్మడు ఈసారి పృథ్వీ కోసం స్టేజ్ పైకి ఎక్కడానికి కూడా సిద్ధమవుతూ వచ్చేసింది. పృథ్వీ ఫోర్ ఇయర్స్ లవ్ తన గర్ల్ ఫ్రెండ్ అయిన దర్శిని స్టేజ్ పైకి పంపించేసరికి ఒక్కసారిగా అందరికీ అందరూ షాక్ అవ్వడమే కాదు, ఇక్కడ విష్ణుప్రియ కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ చూసి ఒక్కసారిగా కొంగుతుంటూ వచ్చేసింది. ఇంకా.